Makara Rasi. అమ్మ, ఇక మకర రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మకర రాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాల్లో అంటే మీ యొక్క జీవిత భాగస్వామితో కలిపి మీరు నిర్ణయాలు తీసుకోవడానికి చేసే ప్రయత్నాలలో ముఖ్యంగా ఆ నిర్ణయాలు తీసుకునే సమయంలో కొంత ఘర్షణతో కూడిన ఆలోచనలు అనేవి అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఆ జీవిత భాగస్వామి యొక్క వారి వారి అభివృద్ధి విషయంలో కానీ వారి యొక్క ఆలోచనల విషయంలో కానీ కొంత మీ మధ్య ఈగో ప్రాబ్లమ్స్ రాకుండా తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలంటే మీ ఆలోచన విధానం మీది, వారి యొక్క ఆలోచన విధానంలో వారు ముందుకు పెడుతున్నప్పుడు దానిలో కొంత సమన్వయాన్ని పాటిస్తూ కూర్చుని చర్చించుకొని తగిన విధంగా నిర్ణయాలు తీసుకుంటూ వృత్తిపరమైన అభివృద్ధి కావచ్చు, ఏ విషయమైనా సరే వారితో కలిపి కూలంకషంగా చర్చించి నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అది మీకు అనుకూలతల్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
కుంభరాశి. అమ్మ, ఇక కుంభరాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క కుంభరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే ఎక్కువ శాతం అవి వాయిదా పడే అవకాశం ఉందంటే మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కానీ, లేకపోతే మీ నైపుణ్యాలను పెంపొందించుకునే విషయం కానీ, మీ హాబీలు కానీ, మీ దినచర్యలలో మీరు తీసుకుందాం అనుకుంటున్న చేంజెస్ కానీ అవన్నీ కూడా కొంతవరకు పోస్ట్ పోన్ అయ్యే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి కనుక వాటి విషయంలో తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువులతో కానీ కొలీగ్స్తో కానీ వృత్తి చేసే ప్రదేశాల్లో ఏ రకమైన ఘర్షణకి తావివ్వకుండా జాగ్రత్త పడాలి. మీ యొక్క స్పీడ్ నిర్ణయాల వల్ల మీరు పనిచేస్తున్న ప్రదేశంలో కానీ మీతో పాటు పనిచేస్తున్న వ్యక్తులతో కానీ కొంత అభిప్రాయ భేదాలకు అవకాశాలు వచ్చే అవకాశం ఉంది కనుక నిర్ణయాలు తీసుకునేటప్పుడు కానీ నిర్ణయాల్ని ప్రతిపాదించుకుంటూ ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో కానీ తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
మీనరాశి వాళ్ళకి ముఖ్యమైన విషయాలలో అంటే వీలైనంత వరకు సాంఘిక సంబంధాల విషయంలో కానీ, లేకపోతే దాంతోపాటుగా ఆర్థిక సంబంధమైన విషయాలు, సంతానంతో చర్చించి మీరు ఏదైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న విషయాల గురించి కానీ ఈ రోజున చర్చలు జరిగే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. ఎక్కువ శాతం ఆర్థిక సంబంధమైన విషయాలు, పెట్టుబడుల కొరకు ఆలోచనలు ఒకటి, ఆర్థిక విషయాలు మీ మాటల వల్ల మీ యొక్క భాగస్వామ్య వ్యవహారాల్లో, సాంఘిక సంబంధాల్లో, మైత్రి బంధాల్లో ఘర్షణలకి అవకాశాలు రాకుండా జాగ్రత్త పడాలి. అలాగే దాంతోపాటుగా మీ యొక్క సంతానానికి సంబంధించిన విషయాల్లో ఎక్కువ ఉద్వేగాలకు అవకాశం అనేది మీకు ఉంటుంది కనుక వీలైనంతవరకు ఎక్కువ ఉద్వేగాలకి లోను కాకుండా కొంత ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అనుకూల ఫలితాలు ఇస్తుంది.